తికమక సూచిక బోర్డులతో tirupati నగరవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
tirupati నగరంలో మున్సిపాలిటీ పరిధికి సంబంధించినటువంటి యాభై వార్డులు ఉంటే యాభై వార్డులు విషయ సూచికి సంబంధించినటువంటిది ఏ వీధికి ఎలా పోవాలి అనే ఒక బోర్డుకు సంబంధించినటువంటి సూచిక బోర్డును ఏర్పాటు చేయడంలో మున్సిపాలిటీ చాలా తీవ్రమైనటువంటి వైఫల్యం చెందింది. గతంలో అనేక సందర్భాలుగా వినతిపత్రాల రూపంలో ఎక్కడ ఏ ప్రాంతానికి ఎలా వెళ్ళాలి అనేది ఏర్పాటు చేయమని చెప్పినని అనేక సందర్భాలుగా విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. కానీ దాన్ని పెడచెవిన పెట్టడం అనేది కూడా జరిగింది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు మేల్కొని ఏ వీధి నుంచి ఎలా వెళ్ళాలి, ఏ డోర్ నెంబర్లో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎండ్ అవుతుంది అని చెప్పిన విషయాన్ని కనుక చేయగలిగితే చాలామందికి పోస్ట్ మ్యాన్స్కి కానీ, లేకపోతే ఇతర నుంచి బయ సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొరియర్ బాయ్స్కి కానీ, లేకపోతే ఇట్లా అనేక మంది వాళ్ళకందరికి కూడా ఉపయోగపడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దాని విషయ సూచిక బోర్డులను ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు మున్సిపాలిటీ అధికారులపైన ఉంది అని చెప్పిన విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇట్లా అలిపిరి ఇట్లా ఏదైతే ఇప్పుడైతే ఒక ప్రధానమైన గుడులు గోపురాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి అందరూ కూడా యాత్రికులు వస్తారు కాబట్టి అందరికి సంబంధించి సూచిక బోర్డు ఏర్పాటు చేయడం చేస్తే వెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఇంకా tirupati లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా యాభై వార్డులకు సంబంధించి కూడా గ్రామాల పేరు తను ఏరియాల పేర్లు మొత్తం కూడా ఆ సూచిక బోర్డులు నేను పెడితే బాగా ఉంటుంది. కనుక్కోవడానికి ఇది ఈ పరిధి ఈ ఏరియాకు వస్తుంది అని చాలామందికి ఒత్తిడి. tirupati లో నివాసం ఉన్న ఏళ్ళ తరబడి నివాసం ఉన్నటువంటి tirupati లో ఉన్న స్థానికులకు కూడా ఈ ఏరియా ఏ పరిధిలోకి వస్తుంది, ఈ ఏరియా పరిధిలోకి వస్తుంది, పోనీ ఈ వార్డు ఏ పరిధిలోకి వస్తుందని కూడా ఇప్పుడు చాలామందికి తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే tirupati లో ఉన్నటువంటి మున్సిపాలిటీ అధికారులు అన్ని మున్సిపల్ అధికారులు తక్షణం స్పందించి సూచిక బోర్డులు అన్ని యాభై ఆరు సూచిక బోర్డులు ఏర్పాటు.